హాయ్ హలో నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు ట్యూషన్లో తెలుగు సబ్జెక్టు చెప్పండి. తెలుగు స్పష్టంగా చదవడం వస్తుందా? రెగ్యులర్గా నేర్పిస్తున్నా కదా. తెలుగు మన మాతృభాష. రాయడమైనా చదవడమైనా ఒత్తులు దీర్ఘాలు పోకుండా స్పష్టంగా రాయడం రావాలి, స్పష్టంగా చదవడం రావాలి, చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో ఫస్ట్ గురు బ్రహ్మ చెప్తున్నాను కదా రెగ్యులర్గా, అది ఒకసారి నేను పలుకుతాను, అది మీరు పర్ఫెక్షన్గా ఒత్తులు దీర్ఘాలు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది రాయడం నేర్చుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత. బట్ ఇప్పుడు నాకు చదివి చెప్పండి, ఓకేనా? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చెప్పండి ఇద్దరు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ కర
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ
పరబ్రహ్మ.
పరబ్రహ్మ తస్మై శ్రీ
ఉమ్.
తస్మై గురవే నమః.
గురవే నమః.